ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 15 రోజుల్లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా గడిచిన వారం రోజులుగా నామినేషన్ల పర్వం మొదలు కావడంతో ఒక్కో పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థులు తమ తమ నామినేషన్లు దాఖలు చేయడం జరుగుతోంది. అందులో భాగంగానే తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలివేటి సంజీవయ్య ఈ రోజు తమ నామినేషన్ ను సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వద్ద రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను దాఖలు చేసి తమ నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న గాంధీ విగ్రహం నుండి పెద్ద ఎత్తున సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలోని వైసీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ ప్రదర్శన చేస్తూ సూళ్లూరుపేట ఎంఆర్ఓ కార్యాలయం వరకు వైసీపీ పార్టీ నాయకులు, అభిమానుల నడుమ డప్పు వాయిద్యాలతో బజారు వీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అనంతరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య మీడియాతో మాట్లాడుతూ తమ పార్టీ అధికారంలోకి వస్తే మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను అమల్లోకి తీసుకుని వచ్చి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటానని, మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావాలని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి బాటలో నడిపిస్తానని, ప్రజల వద్ద మంచి మన్ననలు పొంది ప్రజలకు అభీష్టంగా సేవలు చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు బాలచంద్రారెడ్డి, అల్లూరు అనిల్ రెడ్డి, దబ్బల శ్రీమంత్ రెడ్డి, కళత్తూరు శేఖర్ రెడ్డి, వేనాటి సుమంత్ రెడ్డి, కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, కిలివేటి విజయ్, కామి రాజారెడ్డి మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పేదవాడికి మేలు జరుగుతుంది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులు చదువుకోవాలన్నా, రైతు సంతోషంగా వ్యవసాయం చేయాలన్నా, మహిళా సాధికారత రావాలన్నా, పేదవారి ఆరోగ్యం కుదుటపడాలన్నా, వాళ్ళ ఆరోగ్య విషయంలో భరోసా కావాలన్నా, వీటన్నిటికీ జవాబు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడం మాత్రమే. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో అద్భుతంగా పాలన సాగిస్తున్నారు. అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, అన్ని కార్యక్రమాలు, హాస్పిటల్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఈరోజు వైద్యానికి పేదవాడికి డోకా లేకుండా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి వైద్యం అందించే కార్యక్రమం, అర్బన్ హెల్త్ సెంటర్లు, పిహెచ్సిల్ని బాగు చేయడం, దాంతోపాటు పేద విద్యార్థులను చదివించేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి, వైద్యానికి, వ్యవసాయానికి, మహిళా సాధికారత, ఈ నాలుగు విషయాల్లో అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.